సాంబార్ చేయమంటారా, కూరగాయలు తీసుకుపోయి పక్కింటి వాళ్ళకి ఇచ్చేయమంటారా చెప్పండి. ఏమైంది?
ముసలాయపా, ఇప్పుడు కొత్తగా ట్రెండ్ వచ్చిందబ్బా, అది గీన చేస్తే గీన వాళ్ళ దేశంలో ఏమన్నా ఇస్తారంట.
యాదప్ప అది?
చూపిస్తా చూడు. ఇప్పుడు చూడు, ఇట్లా ఉన్నాం కదా, ఇట్లా ఇట్లా కొంచెము ముడ్డంచాలి అట్లా మంచి. ఇప్పుడు చూడు, ఆ తిప్పు తిప్పు గిరగిర తిప్పు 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 ఆ సైడ్కి తిప్పు జోకి తిప్పు ఇగ్గు ఇగ్గు.
ఇది ఏంద్రా ఇట్లా? అరే నీ
ఏ రాగి ముద్ద గెలికినట్టు ఎట్లా అట్లా ఇది కొత్త స్టెప్.
అరే నీ పో కోతి ఆ చెట్టుకి ఈ చెట్టుకి ఎట్లా ఎగురుతుంది అది అట్లుంది నీ కథ ఇది.
దీని గురించి నీకు తెలుదు. ఇదే డాన్స్ వాడు వేసింటే వాళ్ళ దేశంలో రెండు లక్షలు ఇచ్చినారు వాని.
ఇప్పుడు
మన కాడేస్తే తిక్కనా కొడుకు అంటారు. అందుకే నా కర్మ. ఏంది ఏదో
ఏమండి,
సరే
ఆమె
ఒక బిందె నీళ్ళు ఎత్తుకురండి, నాకు కొంచెం తలనొప్పిస్తుంది.
అవునా, ఒక రాయి తీసుకొని నెత్తికి పట్టా పట్టా అని కొట్టుకోవాల్సిందే. ఆ ఏం తలనొప్పిస్తుందంటే నీళ్ళు ఎత్తుకొని రావాలంట. కాదు, ఇంతలా మగ నేను నేను ఇప్పుడు నీళ్ళు ఎత్తుకొని వస్తే ఈ గేర్లే చూస్తే ఆడోళ్ళు ఆ మొగనా కొడుకులు అంత ఏమనుకోరు అంటే వీడు పెళ్ళం కొంగు పట్టుకొని తిరుగుతుండు, ఈ నీళ్ళు ఎత్తుకొని వస్తున్నాడు, ఇంట్లో సామాన్కి పెళ్ళం బట్టలు ఉతికి ఆరేస్తున్నాడు వీడని ఆ గేర్లో నా కొడుకులంతా పెళ్ళాలు ఇడిచిపెట్టిన నా కొడుకులంతా అనుకునేకేమే
ఇంత పెద్ద మొగోడు కాబట్టి ఇంత చిన్న బిందె తీసుకురమ్మని చెప్తున్నా నీళ్ళు.
నోరు కుళ్ళేస్తుంది నీకే. కాదు పో తెచ్చుకోపా. ఎట్లా కనిపిస్తున్నా నేను నేను మీ ఆడోళ్ళ దగ్గర ఒక్కసారి సులుగునైనాడంటే ఇంకా జీవితాంతం అట్లా ఉంటది. నేను మాత్రం మీ ఆడ తగ్గను కాదు ముసలోడా. ఆ
కాదు, ఏమి ఆ పాపకి ఏమి కడుపు తెచ్చేసాక ఏమవుతుంది?
ఈరోజు ఒక కడవతో మొదలు పెడతారు, అది ఇంక సంసారం ఆగదు, ఆ కడవతోనే ఆగదు. నీకేం తెలుసు నీలాగా నేనేమన్నా పిల్లని తెచ్చి పెడితే తినే నా కొడుకు నా అది చెప్పిన పనులని చేసాకే కాదా? సర్లే కానీ ఏం విశేషాలు చదివి సొప్పువా సౌలోకి.
ఏడు చెప్పేది ఏముంది అంత ఇదే.
ఆ
పెండ్లాము మొగునికి మాట వినలేదని సాంబార్లో విషం పెట్టి చంపిందంట.
ఏదట్లా?
సాంబార్లోనా విషం కలిపి పెట్టిందంట చచ్చిపోని మొగుడు అని ఆ భరించలేక.
అవునా? ఏమ్మ ఏంద్రా ఆడోళ్ళు ఇట్లా క్రూరత్వంగా తయారైనారు?
కాదు, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండు, నీకు కూడా ఇదే పరిస్థితి వస్తే చూడి, జాగ్రత్త హుషారుగా ఉండు రొంత.
ఆ నాకేమైంది అమ్మా? ముందే దీన్ని నేను టౌన్కి పోయి కట్టుకొని వచ్చినానే, ఇది అన్నంత పనికి చేశాను. ఈరోజు తలనొప్పిస్తుందన్నా కూడా దీన్ని తిట్టినాను. ఇది అడిపోయింది.
దానికే రొంత హుషారుగా ఉండు.
ఏ ముసోడా, నేను మరీ కలుసా.
ఏమండి ఇక్కడ వచ్చినారు?
ఏం లేదే, తలనొప్పి వచ్చిందంటే నీళ్ళు మధ్య అవసరం అతి
ఆ, అప్పుడు అన్ని మాటలు అనేసినారు.
అంటే మూడు ముప్పై ఆరు అంటాము దానికల్లానా. బా ఇంటి బా, నేను వేసుకోను సరా.
సరే.
చెప్పలాగా చూసుకుంటానే, నీకేమన్నా అయితే చాలు నా కంట్లో ఉప్పురాయి అన్నట్టు ఉంటది. ఇటు దింపుతాను.
ఉమ్,
అమ్మా ఎంత బరువు ఉంది చూడేది. మనము సంతకాడ హాస్పిటల్ పోదాం, అంతవరకు ఊరినే తలకాయ పైన ఏదంటే అది భారం పెట్టుకో, ఆలోచించొద్దు.
ఉమ్. ఆ, సరే
ఏమంటే ఇప్పుడు గంట పోయిందని మంది ఎందుకు ఆలోచించి నీ నరాలు అన్నట్లయితే ఏమన్నా చేసినావు లేదా?
చేస్తున్నా అండి.
ఆ ఏం చేస్తున్నావు?
ఏం లేదు, సాంబార్ చేస్తున్నా.
ఏందే
సాంబార్ సాంబార్.
సాంబార్ అంటే ఏ వద్దు, మన ఇంట్లో ఏం చేయొద్దే. నీకు బాగాలేనప్పుడు వంట ఎందుకు చేస్తావు? నేను బయటికి పోయి తెస్తాను, నువ్వు ఇంట్లో పో.
ఉమ్. లేదు, ఈరోజు సాంబారే చేస్తాను నేను.
కాదు వద్దు, ఈరోజు ఉడికి మన గుండాలో ఉడకూడదు కొంపలో. అబ్బా నువ్వు రచ్చి, నేను ఇడ్లీ చేస్తా పో. అబ్బా ఇది పని కట్టుకొని సాంబార్ అంటేనే నాకు అర్థమైంది. సాయంత్రం పూట ఈ ఆడమ్మలక్కలన్నీ కట్ట కూర్చొని నా మొగుడు ఇట్లా నా మొగుడు అట్లా అని పిచ్చికారి పంచాయతీలన్నీ పెట్టే మొగుడిని లేపాలని ప్లాన్లు వేసింటాయి. సాంబార్ మాత్రం వద్దురని ఇడ్లీ తెచ్చినా కూడా చట్నీ కాదు. ఏమే? ఏమే?
ఆ, ఏంటండి ఎట్లా అరుస్తున్నారు?
ఏం లేదే, ఇడ్లీ తెచ్చినానా, గట్టి చట్నీనే.
ఆ, ఆహా.
ఆ పో తిని ఇంత.
ఉమ్,
అబ్బా పై మాత్ర వేసుకొని తిని ఇంత పనుకోపోయి.
ఉమ్. కసు నూకలండి, బయట అంతా గలీజ్గా ఉంది, ఎవరైనా చూస్తే ఏమన్నా అనుకుంటారు. కసు ఊడ్చేసి తింటాను, సరేనా?
అట్లా కాదు, ఇప్పుడు కసు ఉడకపోతే ఎవరైనా ఏమన్నా అనరా?
గేర్లో తప్పుగా అనుకుంటారండి, ఈ అమ్మ చూడు ఇంకా కసు కూడా ఊడ్చలేదని చెప్పేసి అనుకుంటారు.
చి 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 చి, నీకు ఇప్పుడు కసు కొట్టాలి అంతే కదా.
ఆ.
ఆ నేను కొడతానే, నేను కొడతాను. ఆ ముత్యమంతా పసుపు ముఖమంత ఛాయ, నా పెళ్ళాం ఇంటికాడ కసువు.
ఏరా కాదు, ఆడవాళ్ళకన్నా అట్టిట్టు అయిపోయినావు కదరా. కాసు నూకేదంటా, కాసు నూకుతావు, అన్నీ చేస్తావు, మళ్ళీ ఏమో ఇంత జంపు చెప్తావు నాకే.
కాదా? ఏం పంచాయతీ బోర్డులో కసు కొట్టే దాంట్లో మొగోళ్ళు లేరా? ఫారిన్ లో కార్లో పోయి దొడ్లు కడిగి వస్తారే మొగోళ్ళు, మొగోళ్ళు లేరా? మొగోడు కొంచెం కసువు కొట్టేదానికే ఇంకో మొగోడికి అవమానమైందే ఏమన్నా?
మళ్ళీ అన్ని తెలిసినాడు మళ్ళీ నాకెట్లా చెప్తావురా నువ్వు? అవి నువ్వు కసు నూకుతావు, కుండ్లు గడుగుతావు, అన్ని చెప్పేవాడు నువ్వెట్లా చేస్తురా మళ్ళా?
అంటే నా పిల్లానికి తలనొప్పిచ్చింది. పిల్లామంటే మొగుల్లో సొగము సొగము. ఒకరోజు కసువు కొడితే ఏమి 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 కళ్ళు ఏమైనా కాకలు గిని కుక్కినాయా?
అవన్నీ ఏం లేదులేరా, ఏమో చూసినా ఒక మన అడుగుతావు కదా పేపర్లని, అవన్నీ కనుక్కుంటావు.
ఏయ్ ఇంకా శుద్ధి
అంతే ఉంటది, లేకుంటే నువ్వా?
ఏర్లో ఉన్న వాళ్ళందరికీ చెప్తున్నా, ఎవరు మా ఇంటి చుట్టుపక్కలకే రాకూడదు, నా పిల్లంతో మాట్లాడకూడదు. ఏ ఆడ ఏమన్నా నా కొంపకొచ్చి నా పిల్లంతో ఉప్పు అయ్యి ఆ పప్పు అయ్యి అని ఏమన్నా అంటే గినా ఒక్కొరికి ఒక్కొరికి వాతలు వాతలు పెడతా చూడండి గేర్లా.
ఆ కసువు కొట్టేది అయిపోయింది. ఏమే రా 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 చూసివా?
ఆ,
ఆ బొడ్డు కింద చీర కట్టిన ఏ ఆడది కొట్టదు అట్లా కసువు.
చాలా చాలా thanks అండి.
ఈరోజు నీ మొగుడు అట్లా కొట్టినాడు. అంతేగాని మెచ్చుకో, పతియే దైవము అనేది మొక్కేది అట్లేం లేదా నీకు?
ఉమ్, అదే దైవం అండి, మీరు నా దేవుడు అండి.
ఆ అదే చాలే, నువ్వు అట్లా నవ్వుతా ఉంటేనే నాకు చాలా ఆనందం అవుతుంది.
సరే కానీ ఏడ తినలేదు, నాకు సాంబార్ ఇవ్వలేదు, దాంట్లో చట్నీ ఒకటే ఉందండి, తినబుద్ధి కాలేదు.
ఆ ఇడ్లీలు తింటివా? ఏమి ఎట్లో గట్లా కొంచెం అట్లా ఇట్లా నాకు నన్ను తినాలి.
నా వల్ల కావట్లేదండి, సాంబార్ చేస్తానండి,
ఏందే
సాంబార్ చేస్తాను.
సాంబార్ తప్పితే ఏది నేర్చుకొని వచ్చినట్లేదు. ఏ సాంబార్ సాంబార్ అని పట్టినావు అప్పటి నుంచి.
నోరు చేదుగా ఉందండి, సాంబార్ అయితే కొంచెం బాగా తినొచ్చు కదా అని. పోనీ పక్కింటి అక్కతో వేయించుకోవచ్చుదా?
వద్దు వద్దు, ఇప్పుడు కాలాలు బాగలేవే, పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళు శుద్ధి మనకొద్దు.
నిన్న ఆమె మన ఇంట్లో పప్పు తీసుకొని పోయిందండి.
పోంతి ఆ రేపు వచ్చిందనుకో ఆ దిక్కుమాలిన సాంబార్కి మిగిలినాయి కదా కాయగూరలు, అవన్నీ పెట్టి పంపియే చేసుకొని అందరు బాగున్నాయి. ఇప్పటి నుంచే నీకు బాగా అయిన వరకు మన కొంపలో గుండాలు కూడా ఉడకూడదే. ఆ పోయే ఏమన్నా ఇంత పోయి రెస్ట్ తీసుకొని ఇంత కడుపులో వేసుకోపోయే
కొన్ని సామాన్లు ఉన్నాయి, అవి కడిగేసిన తర్వాత చేసుకుని తింటానండి.
సామాన్లు కాదు, అవేం తిక్కకపోతే ఆ సామాన్లు ఏమన్నా వచ్చి బాధపడినా నేను మాసిపోయినాను, నన్ను సర్పెక్సలు ఇస్తూ మనకి నిన్నేమన్నా
ఆ. ఇంట్లో అట్లా బాగుండదండి, గలీజ్గా ఉంటది.
మన నా కర్మ కొద్ది తగిలి చచ్చినాం. పో నేను చేసేస్తా పో, రెస్ట్ తీసుకోపో.
సరే, నీట్గా తోమవా?
దోమతా పో.
సరే.
నీలాగే ఉన్న గుండాలు కూడా ఉన్న కళ్ళ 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 అని మెరిసిపోతుంటది. ఏమే
ఏంటండి గిన్నెలేంటి, నువ్వు ఆ తలకాయలో పెట్టుకోవడం ఏంది, ఏందంత చండాలంగా వస్తున్నావు ఇంటికి? ఆ
కాదే, ఎప్పుడైనా నీ జీవితంలో ఇట్లా కుండ్లు కుండ్లు కడిగినావే నువ్వు?
అడగలేదు కానీ బాగా తోమినారు.
ఎట్లున్నాయి చూడు.
ఆ బాగా తోమినారండి.
ఆ మరి గోడకు సున్నం వేస్తే ఎట్లా మెరుస్తుంది గోడ తెల్లగా, అట్లయినా తిక్కేదంటే ఇదే. ఆ అట మా సిబ్బకులు మా సిబ్బకులు ఏదో తిక్కింటావు నువ్వు, నీ ఫేస్కి అయితే చెప్పు తిక్కుతానే ఉంటావు.
సర్లే.
కాదే మొగుడు పొద్దున్న నుంచి నీళ్ళు ఎత్తుకొని వచ్చా, కసువు కొట్టే, సామాన్లు తిక్కా, కాదు ఏమన్నా ఇంత నెమరేస కన్నా చేసినావా లేదా?
కాదు కాదు, వేడి వేడిగా కూరగాయలన్నీ వేసి సాంబార్ చేసిస్తాను, తిందురు కానీ, సరేనా?
కాదే నీకు మీ అమ్మ మీ కుటుంబం అంతా మొగనింటికి పోయినప్పుడు సాంబార్ ఒకటే వండమనిగిన చెప్పి సచ్చినారా ఏమన్నా?
అది కాదండి, మూడు నాలుగు రోజులు అయిపోయింది నేను సాంబార్ చేయాలా అని.
ఆ
ఈ రోజు కుదురుతుందండి, చేస్తాను. మళ్ళీ ఆ కూరగాయలు కూరగాయలన్నీ వేస్ట్ అయిపోతుంది, పక్కింటి ఆమెకి ఇవ్వాలి మరి.
అంటే ఆహా అంటే ఇది మూడు నాలుగు రోజుల నుంచి వ్యవహారం పెట్టుకొని ఉన్నావు.
ఆ నాకు ప్రేమతో సాంబార్ కలిపి తినిపియాలని.
అందులో నెయ్యి కూడా వేసిస్తలే.
వేస్తావే, నీ గంట ఏమవుతుంది, తెచ్చాక నీ మొగుడు ఉన్నాడు కదా, వేసిస్తావు. ఆ వద్దు పోయే, నేను ఈరోజు ఒక పొద్దున్నాను, నేను తినకూడదు. ఆ
ఇప్పుడేగా ఏమన్నా తిను తిన్నావా అని అడిగుమని చెప్పినావు కాబట్టి నేను అడుగుతున్నా.
ఊరికి అంటేనే నాకు ఆకలి కావాలని ఇచ్చాకంటే కడుపులో అసలు ఏంది పరిగెట్టడంలే.
అవునా?
ఆ బంగారు కొండ, నువ్వు పో, నువ్వు పోయి ఇంట్లో కూర్చో, నేను ఈడ బయట ఒక రెండు నిమిషాలు కూర్చొని వస్తానే. ఆ పో, తీసుకో తీసుకో తీసుకో, పో.
సర్లే, ఆ గిన్నెలు ఇక్కడి.
అంటే ఇది మూడు నాలుగు రోజుల నుంచి కాయగూరలు మురుగుపెట్టుకునే ఉంది, ఎప్పుడెప్పుడు కలిపి విన్ని లేపల్లా అని. నేను అంత ఈజీగా సాంబార్లకి దానికి సాయనే.
ఏవండి ఏవండి, సాంబార్ చేయమంటారా, కూరగాయలు తీసుకుపోయి పక్కింటి వాళ్ళకి ఇచ్చేయమంటారా చెప్పండి. ఏమైంది
దేవుడా, ఈ సాంబార్ ఎందుకు కనిపెట్టావు? దీని నోట్లో నుంచి సాంబారు సాంబారు తప్పితే ఏదేదో రాదు కదప్ప. మగ జన్మ బతికి ఏం తప్పు చేస్తాను నేను?
ఏమైంది పెండ్లాం సచ్చిన మొగన్లాగా అట్లా ఏడుస్తున్నావు?
అంత భాగ్యం ఉందేమే నాకే.
అంటే నేను చచ్చిపోవాలా పోవాలా?
ఆ నువ్వు ఆడికి పోవద్దే,
అందు అందుకే నేను సాంబార్ చేసుకుంటాను, నన్ను పిలవద్దు ఇంక ఇంకోసారి.
వద్దు వద్దు. ఇట్లా చెప్తా, రాత్రి లక్ష్మీదేవి నా కల్లోకి వచ్చి ఏం చెప్పింది తెలుసా? మన ఇంట్లో లక్ష్మి నిలబడలేదంటే ఎందుకంటే మనం సాంబార్ చేస్తున్నామనంట.
ఓ
ఆ అందుకే ఆ సాంబార్ వద్దే వద్దే అనేది నీకే. నువ్వు చూస్తే ఆ తలకాయలోకి ఎక్కించుకునే సాయిబు కాదే. ఇప్పుడు యాభై పండుగలు లేవా రేపు మర్నాడు?
ఇప్పుడేం లేవండి.
లేవా?
ఆహా,
కాదు, మీ అమ్మలు ఒడిపింపోస్తామంటారు కదే,
ఏడలేదే, నాకు ఎప్పుడు చెప్పలేదే.
చెప్పలేదు వాళ్ళు? చెప్పిండ్రు, ఎప్పుడు పొయ్యాలో కూడా వాళ్ళకి తెలియదు. కాదే బంగారు, నీకు బాగలేదు కదా, రెండు రోజులు మీ అమ్మల ఇంట్లో ఎడిచొస్తాను, ఆడుండి కమ్మగా తిని నువ్వు రెండు రోజులు రెస్ట్ తీసుకొని రాయే.
కాదండి, నేను మా అమ్మోళ్ళ ఇంట్లో పోయి కూర్చుంటే నీకు సాంబార్ చేసి పెట్టేవాళ్ళు ఎవరున్నారు చెప్పు?
సాంబారు సాంబారు సాంబార్ సాంబార్ అనకే.
ఏమైందండి పిచ్చోళ్ళ అట్లా కొట్టుకుంటున్నావు?
చెప్తా
పిచ్చి పట్టిన.
మీ నాయన పొద్దున ఫోన్ చేసినాడు నాకే, నేను నీకు చెప్పేది మర్చిపోయినానే, నీకు బాగలేదని.
ఓకే.
రాయే ఊరి పుట్టింటి పోదువు, నువ్వు నా గురించి ఏం బెంగ పెట్టుకోవద్దా. నేనేదో సర్దితో బద్దితో తిని ఉంటా, నువ్వు మాత్రం బాగా కమ్మగా తినుకుంటా మంచిగా ఉండాలా. ఏమే
కాదురా, అంతలా మొగోడు ఇంతలా మొగోడు ఏమేమో అంత చెప్తావు కదరా, లాస్ట్కి ఏమి బ్యాగులు మోస్తుంటావు కదరా. ఏ రొందన సిగ్గు శరమే లేదు నీకు.
కాదు, నా పిల్లానికి తలకాయ నొప్పి వచ్చింది అది, అందుకే దాన్ని ఆ తోలుతున్నాను వాళ్ళ ఊరికి. ఆ మాత్రం బ్యాగ్ మైగిపోతే ఎందుకు మొగోడయ్యి
మళ్ళీ ఆ మాట అందరిది తెలుసుకోవాలి, అందరికీ ఎట్లా చెప్తుంటావు కదా నువ్వు? అది మోస్తావు ఇది చేస్తావు అని నువ్వు ఎట్లా మోస్తుంటావు?
అట్లా.
చూసేకేమో ఇంత జంపు ఇంత గరడ సొంబ పెరిగినట్లు పెరిగినావు కదరా నువ్వు, తెలివి ఆడబెట్టినావు.
ఉమ్, సరేలే, నీది టైం బాగుంది, నీ పెళ్ళాం సాంబార్ వండలే పో.
ఉం. ఆ,
ఆ, నీకేం తెలుసురా మా బాధ? ఏ ఆ ముసలోని కూతురు ఏంది నువ్వు చెవులోకి వేసుకోవద్దు, తలకాయ మడి చెడిపోతుంది.
సరే. ఉమ్.
నీకోసం తెలుసా, ఈ ఊర్లో నీ ముగ్గురు పైల్వాన్ గాడే లేడు, నీ మొగుడు అంత మంచోడే లేడు.
ఉమ్. ఉమ్.
అదొక్కటి తలకాయలో పెట్టుకో, ఇంకేంది బుర్రలో పెట్టుకోవద్దు.
ఆ. ఉమ్.
ఆ ఆ, పోమా.
సరే. కాదు, నేను పోయినాకైనా నువ్వు సాంబార్ చేసుకుని తిను, కూరగాయలన్నీ వేస్ట్ అయిపోతుంది.
ఆ పోయిన తర్వాత కూడా నిన్ను సాంబారే వండుకోవాలే.
ఏంటండి ఉన్నట్టుండి ఏడుస్తావు, ఉన్నట్టుండి గట్టి గట్టి కరుస్తావు, ఉన్నట్టుండి వేరే వాళ్ళతో గొడవ పెట్టుకుంటావు. పిచ్చి కుక్క కానీ కరిసిందేంటి నీకు?
అట్లా కాదు, పొద్దున ఒక న్యూస్ డబ్బులు వచ్చి నా పరిస్థితి ఏం బాగలేదు.
ఆ ఏం న్యూస్ అది
అగో అది నీకు చెప్పకూడదులే, చెప్పుతాలే, అడిగి పోయిన తర్వాత ఉత్తరం రాసి పంపిస్తాను.
చెప్పండి.
ఆ పోయే బస్సుకి టైం అవుతుంది.
ఓ సరే అండి,
అరా.
అయిపోయి అయిపోయి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య సాంబారు చాలా టాప్లోకి పోయింది, ఎందుకంటే మన పేపర్లో చూసాం కదా.
హాయ్ అండి.
ఫ్రెండ్స్, ప్రజెంట్ జరిగే కొన్ని కొన్ని సిచ్యువేషన్ల పైన కూడా మేము కామెడీ వీడియోస్ తీస్తా ఉన్నాం. ఫ్రెండ్స్, మీకు నచ్చితే పది మంది పంచుకోండి అండ్ నవ్వండి, నవ్వించండి. కొంచెం లేడీస్ ఎవరన్నా ఉంటే సాంబార్ తక్కువ చేయండి అమ్మా. అట్లేం లేదు, కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. పిల్లల్ని అర్థం చేసుకొని బతకండి. పిల్లలకి ఎదిరిచ్చినారంటే మీ ఇష్టం రే, ఇంకెవడు ఏం చేయలేడు. సాంబార్ ఎంత
చంపాలనుకుంటే సాంబార్ ఒకటే కాదు, ఏదైనా ఏ దాంట్లో అయినా కూడా చంప.
వద్దు వద్దు వద్దు. పతి ప్రత్యక్ష దయ్యమని ఆడబిడ్డలందరూ బతకండి అమ్మా. ఆ బాయ్.